నుంచి వెళ్లి సొంతూళ్లలో ఓటు వేయాలనుకునే వారికి చుక్కలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ ఆర్టీసీ బస్సు యాజమాన్యాలు సినిమా చూపిస్తున్నాయి. ఓట్ల పండుగను ఆసరాగా చేసుకుని అందిన కాడికి దోచుకుంటున్నాయి. అటు రైల్వే శాఖ కూడా తక్కువేం కాదు. వెరసి సొంతూళ్లకు వెళ్లి ఓటర్లకు కష్టాలే కష్టాలు. రైళ్లలో బెర్తులు కరువు, బస్సుల్లో సీట్లు కరువు. మొత్తం మీద ఈ ఎన్నికల ప్రయాణం పెను భారంగా మారింది.
ఏటా సంక్రాంతికి దోచుకునే ట్రావెల్స్కు ఈసారి ఓట్ల పండుగ రూపంలో మరోసారి సంక్రాంతి వచ్చేసింది. ఎన్నికల వేళ ఇష్టారాజ్యంగా ఛార్జీలు పెంచి ఓటర్లను దోచేస్తున్నారు. ఓటేసేందుకు సొంతూరుకు ప్రయాణమైన వారి జేబులకు చిల్లు పెడుతున్నారు. సెలవు పెట్టుకుని ముందుగానే టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కొందరుంటే, సెలవు దొరకక వీలు దొరుకుతుందో లేదో క్లారిటీ లేక ఉన్న వాళ్ళు కొందరు. వీళ్లకు టిక్కెట్లు దొరకటం ఇప్పుడు గగనంగా మారుతోంది. ఎన్నికల తేదీ విడుదలైన రోజు నుంచే ఛార్జీలు పెంచేశాయి ప్రైవేటు ట్రావెల్స్. ముప్పై నుంచి యాభై శాతానికి పైగా పెంచాయి. ఇక ఏసీ స్లీపర్ బస్సుల ఛార్జీలు రెట్టింపయ్యాయి.
పెట్టండి, మూడు వందల టికెట్ పదహారు వందలు అమ్ముతారంట, పెట్టండి. ఒంగోలు ఒంగోలు పోవాలా నేను ఈ నుంచి. మూడు వందల యాభై రూపాయల టికెట్ ఆర్టీసీది, పదహారు వందలు అంట టికెట్. అడగండి, చేయండి. నేను ఓటు వేయడానికి పోతున్నా నేను.
హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం, గోదావరి, విజయనగరం, వైజాగ్ జిల్లాలకు వెళ్లే వాళ్ల కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ముందుగానే వీలు చేసుకుని కొందరు సెలవు పెట్టుకుని టికెట్లు బుక్ చేసుకున్నారు. ఇక కృష్ణా, గుంటూరు జిల్లాలకు వెళ్లే వాళ్ళు తీరిగ్గా బుక్ చేసుకుందామనుకున్న వాళ్ళు ఇప్పుడు టికెట్ల కోసం తంటాలు పడుతున్నారు. అదనంగా రెండు వందల ఇరవై బస్సులు ఏర్పాట్లు చేసినా వాటిలో కూడా ఇప్పటికే ఎనభై శాతం టికెట్లు భర్తీ అయ్యాయి. రైళ్లలో బెర్తులు కరువు, బస్సుల్లో సీట్ల కరువు, మొత్తంగా ఓటర్లకు కష్టాలే కష్టాలు. ప్రైవేటు ట్రావెల్స్ను ఆశ్రయిస్తున్న వారికి ఛార్జీల రూపంలో గుండె గుబేలుమంటోంది. ఛార్జీలు ఎక్కువైనా పర్లేదు వెళదామనుకునే వాళ్లకు టిక్కెట్లు, సీట్లు దొరకటం లేదు.
మచిలీపట్నం పోవడానికి బీహెచ్ఎల్ నుంచి మచిలీపట్నం పోవడానికి రెండు వేల ఐదు వందలు డిమాండ్ చేస్తున్నారు ప్రైవేట్ ట్రావెల్స్ ఓన్లీ. ఆర్టీసీలో ఏ ఒక్క సీటు లేదు. అది మా పరిస్థితి. ఓటేయడానికే వెళ్తున్నాం.
ఓట్లకి వెళ్తున్నాము. లేదు, బస్సుల కోసం చూస్తున్నాం. బస్సులు ఏమి అందట్లేదు. వెయ్యి రూపాయలు రెండు వేలు చెబుతున్నారు. మాకు మామూలుగా అయితే మూడు వందలు ఉందండి, ఇప్పుడు వెయ్యి రూపాయలు రెండు వేలు చెబుతున్నారు.
గురువారం పోలింగ్ కావడంతో శుక్రవారం ఒక్కరోజు సెలవు పెడితే శని ఆదివారాలతో కలిపి నాలుగు రోజులు కలిసి వస్తుండటంతో ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఉద్యోగులు ఇప్పటికే టిక్కెట్స్ బుక్ చేసుకున్నారు. మరికొందరు ఛార్జీ ఎక్కువైనా పర్లేదని ప్రైవేటు ట్రావెల్స్ దోపిడీకి బలవుతున్నారు. ఎన్నికల విధుల కోసం ప్రభుత్వం బస్సులను కేటాయించడంతో ప్రయాణికుల కోసం అదనంగా బస్సులు ఏర్పాటు చేయటం కష్టమవుతోంది. దీంతో ప్రైవేటు ట్రావెల్స్ కు వరంగా మారింది. మరోవైపు tdp, వైసీపీ పార్టీలు హైదరాబాద్ నుంచి ఓటర్లను ఆంధ్రాకు తీసుకువెళ్లేందుకు ఫ్రీగా బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది.